హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు మీ ఎనర్జీస్ అంటే మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఫస్ట్ అయితే మీ ఫీలింగ్స్ చూద్దామండి, మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి చూస్తున్న వాళ్ళల్లో. సో మనీ గురించి చేస్ చేయడము అంటే మనీ ఎర్ని ఎలా చేయాలి, ఎలా ఎర్నింగ్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారనమాట. హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఓకేనా? హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. హెల్త్ ఇష్యూస్ వల్ల, మనీ ప్రాబ్లం వల్ల చాలా సఫర్ అవుతున్నారు మీరు. మనీ గురించి ఎక్కడైనా మనీ దొరుకుతుందా అని మనీ గురించి కూడా చేజ్ అనేది చేస్తున్నారనమాట. ఎదుటి వ్యక్తులను అడగటం కానీ, లోన్లు పెట్టుకోవడం కానీ అలాంటివి చేస్తున్నారు. సో మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సో సఫర్ అవుతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ రిలేషన్లో మీ పర్సన్ని చేసి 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 అలసిపోయి ఉన్నారు. మీరు చాలా బాగా చేసి చేశారు ఈ రిలేషన్లో మీ పర్సన్ని. సో చేసి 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 అలసిపోయారు. సో ఈ పర్సన్ గురించి మీరు మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో, చాలా ఆప్షన్స్ ఉండుంటాయి ఈ పర్సన్కి అని ఆలోచిస్తున్నారండి. మీరు అనుకుంటున్నారు అలా మా పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయని. సో మేబీ ఉండి ఉండొచ్చు కూడా, అండ్ మీరైతే అనుకుంటున్నారు. సో మీది ట్రూ లవ్ అండి. మీ పర్సన్ గురించి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మీరు నమ్మరు. మీ ఫ్యామిలీ మిమ్మల్ని దూరం పెడుతున్నా సరే మీరు మీ మీ పర్సన్ గురించే మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎంతమంది మీ పర్సన్ని వద్దు అని చెప్పినా సరే మీరు మీ పర్సనే కావాలనుకుంటారు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీది ప్యూర్ లవ్. సో మీ పర్సన్ని చాలా అంటే చాలా లవ్ అండి మీకు. అంటే మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి, ఓకేనా? మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేసినా తప్పు చేసినా మీకు తెలిసిపోతూ ఉంటుంది. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో the devil, కొంతమంది పర్సన్స్ అండి టాక్సిక్ అనమాట. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని అలా అడిగే పర్సన్ అనమాట. టాక్సిక్గా ఉంటారు కొంతమంది. కొంతమంది పర్సన్స్ టాక్సిక్గా ఉంటారు, ఏ చేసినా వాళ్ళకి చెప్పాలన్నట్టు ఆ టైప్లో ఉంటారనమాట. సో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు, యాటిట్యూడ్ ఉంటుంది, సరిగా పట్టించుకో సరిగా పట్టించుకోరు, మిమ్మల్ని విసిగిస్తూ ఉంటారు. ఈ రిలేషన్లో మిమ్మల్ని వాళ్ళు తెలుసో తెలియకో కానీ కావాలని కానీ థర్డ్ పార్టీ వల్ల కానీ చాలా రకాలుగా మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వాళ్ళ యాటిట్యూడ్తో వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు ఈ పర్సన్. ఈ రిలేషన్లో మీరు చాలా బాధను అనుభవించారు. మీరు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి, చాలా అంటే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కొంతమందికి టెంపుల్స్కి వెళ్ళడం కానీ దేవుణ్ణి ప్రేయర్ చేసుకోవడం కానీ ఎక్కువ ఇష్టం. ఆ ఎదుటి వ్యక్తులకి గైడెన్స్ ఇచ్చే వ్యక్తి మీరు, అంటే మంచి చెడు చెప్తారు. సో మీకు తెలిసిన విషయాలు ఎవరైనా అడిగితే మీరు చెప్పడానికి ఇష్టపడతారు. మీకు ఈ రిలేషన్ ఒక హోప్ అయితే ఉంది. సో బట్ ఇప్పుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారని అండి, విసుగు చెందున్నారు ఎక్కువగా ఈ పర్సన్ వల్ల మీరు.
సో కొంతమంది ఏదైనా ఫంక్షన్ జరిగి ఉండొచ్చు రీసెంట్గా. సో కొత్త ఇల్లు కట్టుకోవడం కానీ, కొత్త ఇంటిలోకి వెళ్ళడం కానీ అలా జరిగి ఉండొచ్చు. ఈ రిలేషన్లో ఒక అడుగు వేయాలని ఉంది, కానీ మళ్ళీ ఎలా ఉంటుందో ఏమో అన్న కొంచెం భయం కూడా ఉంది మీకు. ఎలా ఉంటుందో ఏమో, ఈ పర్సన్ మళ్ళీ ఇలాగే ఉంటారేమో ఈ రిలేషన్లో ముందుకెళ్తే అనిపిస్తుంది మీకు. సో మీరు చాలా అందంగా ఉంటారండి, మీ పర్సన్ కూడా చాలా అందంగా ఉంటారు, ఓకేనా. మీ పర్సన్ బాగుంటారు, యాక్టివ్గా ఉంటారు, వాళ్ళు చాలా బాగా మాట్లాడతారు, చాలా మందిని అట్రాక్ట్ చేస్తారు మీ పర్సన్. సో మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి, బట్ వాళ్ళు చూస్ చేసుకుంది మిమ్మల్ని. డిఫెండ్ చేసుకుంటూ ఉంటారండి, తప్పేమి మీది కాదు, మీ మీ తప్పేం లేదు అని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు వాళ్ళ వాళ్ళతో. సో మీ తప్పుని మీరు ఒప్పుకోవాలని అనుకోవడం లేదు, నా తప్పేం లేదు అన్నట్టు మీరున్నారు. ఫ్యామిలీ పరంగా కానీ చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్, చాలా ఒత్తిడి ఉంది, అలాగే ఫేస్ చేస్తూ ఉన్నారు. రిలేషన్ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ ఒత్తిడిని మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్లో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారండి. మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. మనీ అనేది మీ మధ్యలో ఉంది. సో కొంతమందికి చాలా హెల్పింగ్ నేచర్ ఉందండి, మీరు చాలా హెల్ప్ చేస్తారు ఎదుటి వ్యక్తులకి. సో బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. కొంతమంది వర్క్ పరంగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి ఏదన్నా. సో మనీ గురించి ఆలోచిస్తున్నారండి. మనీ అంటే లోన్ అని చెప్పాను కదా, అలా లోన్లు పెట్టుకోవడం కానీ ఎవరైనా అడగడం కానీ అలాంటివి అయితే చేస్తున్నారు. సో ఎందుకంటే మీకు మనీ చాలా అవసరం ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి, హెల్త్ ప్రాబ్లమ్స్, హెడేక్ ఉంది. సో పీడకలలు వస్తుంటే రాత్రి సరిగా నిద్ర పట్టకపోవడం, మధ్యలో మెలకు రావడం, మళ్ళీ మీ పర్సన్ గుర్తు రావడం, మీ పర్సన్ గురించి మళ్ళీ తలుచుకొని ఏడవడం, వాళ్ళ పిక్స్ చూసుకోవడం, చాటింగ్ చూసుకోవడం, కాల్స్ కాల్స్ హిస్టరీ చూసుకోవడం, అలాంటి మీ పర్సన్ గురించి తదేకంగా ఆలోచించి నైట్ సరిగా నిద్రపోకపోవడం, నిద్రపోయిన మధ్యలో మెలకు వచ్చి మళ్ళీ మీ పర్సనే గుర్తు రావడం, చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఏడుస్తున్నారు. సో మీ పర్సన్ మీకు చాలా గుర్తొస్తున్నారు. ఎంత గుర్తొచ్చినా సరే మళ్ళీ ఒక అడుగు అడుగు ధైర్యంగా ముందుకేస్తున్నారు, వస్తారు అనేసి మీరు అంత ధైర్యంగా ఉన్నారనమాట. ఏదో రకంగా వస్తారు, డివైన్ మమ్మల్ని కలుపుతుంది అనే ధైర్యంతో ఉన్నారు. సో ఇప్పుడు మీరు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. అండ్ మీ రిలేషన్లో ఎవరో లేడీ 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 ఆపుతున్నారనమాట మీరు మీ పర్సన్ కలవకుండా. అటు మీ పర్సన్ వైపు సైడ్ నుంచి కావచ్చు, మీ సైడ్ కావచ్చు ఒక లేడీ అయితే ఆపుతున్నారు మీ రిలేషన్, అంటే మీకు సపరేషన్ తెచ్చింది వాళ్ళే, మీ ఎడబాటుకు కారణమైంది వాళ్ళే. సో వాళ్ళ వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రావట్లేదు, మీరు వెళ్ళలేకపోతున్నారు వాళ్ళ దగ్గరికి, ఓకేనా. కొంతమంది మీ పర్సన్ ఏంటంటే ఎవరో ఒకళ్ళ వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు మీ పర్సన్ని, వాళ్ళ కంట్రోల్లో, లేడీ కంట్రోల్లో ఉన్నారు. వాళ్ళ మదర్ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, ఎవరైనా ఇతరుల కంట్రోల్లో ఉన్నారనమాట. మేల్ అయినా ఫీమేల్, ఎక్కువ ఫీమేలే కనిపిస్తున్నారు, ఓకేనా అండి. మీరు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు.
వస్తే కరెక్ట్గా ఉండు, వస్తే కరెక్ట్గా రెస్పాండ్ అవ్వు, లేకపోతే అసలు వద్దు అన్నట్టుగా మీరు మీ పర్సన్కి చెప్పి ఉన్నారు. ఉంటే కరెక్ట్గా ఉండాలి, మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడాలి, అంతేకాని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ సరిగా మాట్లాడకపోవడం కానీ టైం ఇవ్వకపోవడం కానీ అలా చేస్తే మాత్రం నాకు వద్దు అని మీరు చెప్పి కూడా ఉన్నారు ఈ పర్సన్కి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి, మీ మధ్యలో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. సో అంటే థర్డ్ పార్టీ వల్ల మీకు ఇష్యూస్ వస్తూ ఉన్నాయన్నమాట. సో వాటి వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. కొన్ని మాటలు అని ఉండొచ్చు, వాళ్ళు చేసిన బిహేవియర్కి మీరు చాలా అంటే చాలా హర్ట్ అయ్యారండి. చాలా ఏడ్చారు, చాలా ఏడిపించారు ఈ పర్సన్ వాళ్ళు. కొంతమందికి వాళ్ళ మాటలతోనే మిమ్మల్ని ఏడిపించారు, అంతలా మిమ్మల్ని బాధ పెట్టారనమాట. మీరు చాలామంది ఈ సపరేషన్ని అంటే చాలామందికి బ్రేకప్ అయి ఉంటుంది, కొంతమంది సపరేషన్లో ఉన్నారు. సపరేషన్లో ఉన్న వాళ్ళందరికీ ఇది నరకంలాగా ఉందన్నమాట. అంత బాధ తలుచుకున్నప్పుడల్లా ఏడవటం, అంత అంత బాధలో ఉన్నారు మీరు, చాలా బాధకు గురయ్యారు. మీ మధ్య అండర్స్టాండింగ్ లేదండి, ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోవట్లేదు. ఫస్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీ మనసులో ఏవైతే ఉన్నాయో అవి మీ పర్సన్కి చెప్పడం లేదు, అంటే మీ పర్సన్ కూడా మీకు చెప్పట్లేదు సీక్రెట్స్. అంటే మనసులో మీకు చెప్పాలని ఉన్నా చెప్పుకోకుండా మనసులోనే పెట్టుకొని ఇంకా సపరేషన్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఒకరికి ఒకరు మనసు విప్పి మాట్లాడుకోండి. సో అండర్స్టాండింగ్ లేదు ఇక్కడ, ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి, కొంచెం తగ్గండి ఈ పర్సన్ మాకు కావాలి అనుకుంటే. సో డేట్ ఆఫ్ బర్త్ వచ్చి eight seven three four two five nine nine two times వచ్చింది. సో సెవెన్ న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉందండి. కొంతమందికి వర్క్ పరంగా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, బిజినెస్, వర్క్, జాబ్, ఓకేనా. కొంతమందికి మీ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన వచ్చింది. సో ఆలోచనలోనే ఉన్నారు మీరు, ఎలా అయినా న్యూ బిగినింగ్ చేయాలి, ఈ సపరేషన్ నా వల్ల కాదు, నా పర్సన్కి నేను దూరంగా ఉండలేకపోతున్నాను, నాకు మెంటల్గా నేను సఫర్ అవుతున్నాను, నా వల్ల కావట్లేదు, నేను నా పర్సన్ ఎలాగైనా మళ్ళీ మామూలుగా అవ్వాలి, ఇలానే ఉంటే నేను నేను ఉండలేను, నా వల్ల కాదు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ జరగాలి అని డివైన్ ఎలాగైనా మిమ్మల్ని కలపాలి అని బలంగా కోరుకుంటున్నారు. ఏవైతే మీ మధ్య గొడవలు జరిగాయో వాటి గురించి ఆలోచిస్తున్నారండి. సో మీరు ఒక మాట నుండొచ్చు, వారు ఒక మాట నుండొచ్చు. సో వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, మీరు వాళ్ళని కాంటాక్ట్ చేస్తారు లేదా వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు, ఓకేనా. మీరు మీరు వాళ్ళ వాట్సాప్ డీపీలు కానీ ఇన్స్టాగ్రామ్ డీపీలు కానీ చూడటము, స్టోరీలు చూడటము, స్టేటస్లు చూడటము, సో అలా చేస్తున్నారు. వాళ్ళు చూసుండొచ్చు, మీరు చూస్తున్నారు. ఫేక్ ఐడీలతో కూడా కొంతమంది మెసేజ్లు పంపుకోవడం అలా చేస్తున్నారు చేస్తున్నారు చూస్తున్నారు మీ పర్సన్ ఏం చేస్తున్నారా అని ఒక కన్ను అటేసి ఉంచారు. సో జరిగిపోయిన గొడవలు ఆలోచిస్తున్న గొడవల గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ రిలేషన్లో ఎదుటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలా ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ రిలేషన్ పాడైంది. అండ్ థర్డ్ పార్టీ కానీ ఎదుటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవ, ఎదుటి వాళ్ళ గురించి ఎదుటి వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకొని మీరు గొడవలు పడటం వల్ల. సో మీరు కొంతమంది రెమెడీస్ చేస్తున్నారండి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని. కొంతమంది ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్తున్నారు, కొంతమంది టారో రీడర్స్ దగ్గరికి వచ్చి రీడ్ రీడింగ్ తీసుకుంటున్నారు. మీ పర్సన్ వస్తారా రారా, మీ పర్సన్ గురించి తెలుసుకుంటున్నారు అనమాట. ఓకేనా? సో మీ పర్సన్ రావాలని మీరు గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోతున్నారు. మీ పర్సన్ రావాలని మీరు కోరుకుంటున్నారు. ఓకేనా? సో మీకైతే మీ పర్సన్ కాంటాక్ట్ అవ్వాలని ఉంది, ఫేక్ ఐడీలతో కానీ, మళ్ళీ మళ్ళీ న్యూ ఐడీలు చేసుకొని మళ్ళీ మళ్ళీ న్యూ నెంబర్లతో కానీ కొంతమంది చేసి చేస్తూ ఉన్నారు, చేసి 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 అలసిపోయారు. మీకైతే న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. ఓకే, మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా? సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో మనీ మీద ఫోకస్గా ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ అనుకుంటున్నారు నా పర్సన్ ఉంటే నాకు మనీ ఇచ్చుండేవాళ్ళు కదా అనుకుంటున్నారండి. మీరు ఇచ్చుండొచ్చు, వాళ్ళు ఇచ్చుండొచ్చు, బట్ కొంతమందికి అయితే మనీ మీరు ఇచ్చి ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే ఇప్పుడు మీరు మీరు గుర్తొస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నా పర్సన్ ఉంటే బాగుండు కదా, నా పర్సన్ నాకు ఎంతో కొంత హెల్ప్ చేసేది కదా, తను దూరం అయిపోయిందా దూరం అయిపోయారు అని మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీరు చాలా కేరింగ్ పర్సన్, మీరు చాలా బాగుంటారు అని వాళ్ళకి తెలుసు. మీరు వాళ్ళ హెల్పింగ్ నేచర్ ఎక్కువ, మీరు వాళ్ళు అడిగితే మీరు కాదనలేరు, మీరు ఇస్తారు. సో దాని అది మీరు వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ త్వరగా కోపం వస్తుందండి వీళ్ళకి. కోపం వల్ల కూడా ఈ సపరేషన్ తెచ్చుకున్నారు. సో చాలా యాక్టివ్గా ఉంటారు వీళ్ళు. యాక్టివ్గా ఉండటము అండ్ జర్నీ చేసే జాబ్ అయి ఉండొచ్చు, మేబీ కొంతమందికి ఇది జర్నీ చేసే జాబ్ అయి ఉండొచ్చు. సో చాలా యాక్టివ్గా ఉంటారండి, చాలా అంటే చాలా యాక్టివ్ వీళ్ళు. సో కోపం కూడా త్వరగా వచ్చేస్తూ ఉంటుంది వీళ్ళకి. సో చెప్పాను కదండి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అందుకే ఈ టైంలో మీరుంటే హెల్ప్ చేస్తారని వాళ్ళు మీ గురించి అనుకుంటున్నారు. ఓకేనా? సో వాళ్ళు కూడా జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఎందుకు అంటే ఈ గొడవ జరగకపోతే ఇప్పుడు నాకు అవసరమైనప్పుడు నా పర్సన్ దగ్గరికి వెళ్ళేదా వెళ్ళేవాడిని వెళ్ళేదాన్ని, నా పర్సన్ నాకు హెల్ప్ చేసేవాళ్ళు, నా పర్సన్కి నేను చెప్పుకునేదాన్ని చెప్పుకునేవాడిని నా బాధని. కానీ ఈ గొడవల వల్ల నేను వెళ్ళలేకపోతున్నాను, సో మళ్ళీ ఒక అడుగు వేయలేకపోతున్నాను అనేసి, లేదా ఈ గొడవల గురించి ఆలోచిస్తున్నారు ఎక్కువగా. జరిగిపోయిన గొడవల గురించి ఇప్పుడు వెళ్ళాలా వద్దా అని ఈ గొడవల గురించి ఆలోచిస్తున్నారు. ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, వాటి వల్ల కూడా రాలేకపోతున్నారు. సో మీ పర్సన్ని మిమ్మల్ని ఆపుతున్నారు. లేడీ ఎవరైతే ఉన్నారో లేడీ వాళ్ళ మదర్ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ ఫ్యామిలీలో ఎవరైనా సరే ఒక లేడీ అనే అనేవారు ఆపుతున్నారు మిమ్మల్ని మీ పర్సన్ కలవకుండా. కొంతమందికి రెజనేట్ అవుతుంది, ఓకేనా? ఎవరైతే మీకే అర్థమవుతుంది మీ సిచ్యువేషన్. లేడీ కంట్రోల్లో ఉన్నారనమాట వాళ్ళు, అక్కైనా చెల్లైనా ఎవరైనా సరే మీకు మీ పర్సన్కి అడ్డంగా ఉన్నారు వాళ్ళు. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎవరైనా సరే థర్డ్ పార్టీ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు మీ పర్సన్కి సపరేషన్ వచ్చింది, దానివల్ల మీకు దూరంగా ఉన్నారు. సో చాలా హర్ట్ చేశారండి వాళ్ళు మిమ్మల్ని, చాలా మాటలు అన్నారు, అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడి వాడారు కొంతమంది. మీ పర్సన్ మిమ్మల్ని తిట్టారు, తిట్టుకున్నారు ఇద్దరు కూడా. కొంతమంది అయితే వాళ్ళు అన్నారు, కొంతమంది మీరు కూడా అన్నారు, తిట్టుకున్నారు. సో చాలా మాటలు అన్నారు, చాలా బాధ పెట్టే మాటలు అన్నారు, మీకు విలువ ఇవ్వలేదు వీళ్ళు. చాలా విలువ తక్కువ మాటలు మాట్లాడారు, మీకు విలువ ఇవ్వలేదు, వాల్యూ ఇవ్వలేదు. అంత విలువైన మీకు వీళ్ళు వాల్యూ ఇవ్వట్లేదు. మీరు వాళ్ళ కోసం ఎంతో చేశారు, ఎంతో లవ్ చేశారు, వీళ్ళు వాల్యూ ఇవ్వక వాళ్ళు చాలా మాటలు అన్నారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. కొంతమందికి చీటింగ్ కనిపిస్తుందండి ఇక్కడ, ఎవరో ఒక పర్సన్ కొంతమందికి చీట్ చేసి ఉండొచ్చు. సో అది ఎవరో మీకు తెలుస్తుంది, తెలిసే ఉంటుంది. సో కొంతమందికి అన్ని వాళ్ళ పర్సన్ చీట్ చేశారనమాట. సో దాని గురించి చీట్ చేసి థర్డ్ పర్సన్ని ఎంచుకోవటం కానీ, థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళటం కానీ అట్లా చేశారు. సో చాలా బాధగా ఉన్నారండి వాళ్ళు. సో ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారంటే మీ దగ్గర నుంచి వెళ్ళినందుకు చాలా బాధపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే అది రాంగ్ డిసిషన్ వాళ్ళకి తెలుసు, మిమ్మల్ని బాధ పెట్టారని వాళ్ళకి తెలుసు. సో అందుకే మీ రిలేషన్లో న్యాయం కావాలి, మీకు న్యాయం చెయ్యాలి అనేది ఆలోచిస్తున్నారు. ఎస్, ఖచ్చితంగా వస్తారండి వీళ్ళు, వీళ్ళకి నో బిగినింగ్ చేయాలని ఉంది మీతో, ఓకేనా? ఒక్కొక్కసారి రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు, చేద్దామా వద్దా అని. కానీ బట్ చెయ్యాలనే వాళ్ళకి ఎక్కువ టైం వాళ్ళకి చెయ్యాలనే ఉంది. వీళ్ళు మనీ కూడా ఎక్కువగా కొంతమందికి ఇస్తారు, కొంతమందికి ఏంటంటే మనీ ఇచ్చే పర్సన్ కాదనమాట. కొంతమంది హెల్ప్ చేస్తారు, కానీ కొంతమంది ఉన్నా ఇవ్వరు. ఏంటంటే వాళ్ళకే సరిపోవన్నమాట. కొంతమంది స్టక్ స్టక్లో ఉన్నారు, మనీ మనీ ప్రాబ్లమ్స్లో స్టక్లో ఉన్నారు. సో హెల్పింగ్ నేచర్ తక్కువ కొంతమందికి. సో మీ పర్సన్ రావాలనుకుంటున్నారండి మీ దగ్గరికి, లైఫ్ టైం మీతో ఉండాలనుకుంటున్నారు. మీ పర్సన్కి ఎలాంటి ప్రేమ అంటే ఫస్ట్ ఎలా ఎలాంటిదైతే ప్రేమ ఉందో అలాంటి ప్రేమే ఇప్పుడు కూడా ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. మీ పర్సన్కి మీ మీద ఉన్న ప్రేమ మారదు. అంటే కొన్ని గొడవల వల్ల సైలెంట్గా ఉండటం, సెపరేషన్ వచ్చి ఉంటుంది, కానీ బట్ మీ మీద ఉన్న రెస్పెక్ట్ కానీ, లవ్ కానీ, కేర్ కానీ, ప్రేమ కానీ వేరే పర్సన్కి ఇవ్వలేరు. అండ్ మీకు దాచి ఉంచిన ప్రేమ ఏదైతే ఉందో, మీ మీద ఏదైతే ఉందో అది స్టేబుల్గానే ఉంటుంది, అది చేంజ్ అవ్వదు. అండ్ రైట్ టైం కోసం చూస్తున్నారు మీ దగ్గరికి రావటానికి. అండ్ ఈ రిలేషన్లో వీళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మీరు ఎమోషనల్గా ఉంటారు, ప్రతిదానికి ఏడవటం కానీ, అంటే హర్ట్ అవ్వడం కానీ అలా మీరు సెన్సిటివ్ ఉంటారు. కానీ ఈ పర్సన్ ప్రాక్టికల్గా ఉంటారు.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ మంచి హోదాలో ఉన్న వ్యక్తి అండి, మంచి జాబ్ ఉన్న పర్సన్, పది మంది పైన ఉండే వ్యక్తి అనమాట. ఈ రిలేషన్లో కానీ వాళ్ళ ఫ్యామిలీలో కానీ ఈ పర్సన్ది అప్పర్ హ్యాండ్. చెప్పాను కదండి, ఈ పర్సన్దే మీ రిలేషన్ అయినా సరే వాళ్ళ ఫ్యామిలీలో అయినా సరే వీళ్ళు చెప్పిందే మీరు వినాలి, వీళ్ళు చెప్పిందే వాళ్ళ ఫ్యామిలీ కూడా వినాలి. సో ఈ పర్సన్ తన తప్పుని ఒప్పుకోరండి, తన తప్పు లేదనే చెప్తారు, వాళ్ళ తప్పుని మాత్రం అస్సలు ఒప్పుకోరు. కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారండి, కనిపిస్తుంది. మీకు మీకు వచ్చేసేసి మనీ పరంగా కానీ అందం కానీ అన్నీ ఉన్నాయి. బట్ మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు, మీకు అన్నీ ఉన్నాయి, మీకేం తక్కువ కాదు, మీరు చాలా బాగుంటారు, మీకు అన్నీ ఉన్నాయి అనేది మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు మీరు చాలా కేరింగ్ పర్సన్, మీరు వాళ్ళకి కావాలి. సో మీ మధ్య అండర్స్టాండింగ్ లేదండి, ఇందాక కూడా అదే వచ్చింది, అండర్స్టాండింగ్ లేదు ఫస్ట్. సో ఒకరిని ఒకరిని అర్థం చేసుకోండి ఫస్ట్, ఆ పర్సన్ మీకు కావాలి అనుకుంటే. ఓకేనా? Date of birth four three two seven four nine. So అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. ఎయిట్. ఎస్, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఓకేనా? న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన మీకు ఉంది, మీ పర్సన్కి ఉంది. అంటే కాంటాక్ట్ వాళ్ళైనా చేస్తారు లేదా మీరైనా చేస్తారు. కాంటాక్ట్ ఎవరు చేసినా కూడా రీయూనియన్ అనేది త్వరలో అవ్వబోతుంది. క్లెయిమ్ చేసుకోండి, త్రిబుల్ ఫోర్ అని కామెంట్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరికన్నా మీరు చెప్పాలనుకుంటే వాళ్ళకు కూడా ఇవి షేర్ చేయొచ్చు. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలంటే నెంబర్ కనిపిస్తుంది, మెసేజ్ చేయండి. ఓకేనా? వాట్సాప్లో పర్సనల్ రీడింగ్ తీసుకోండి కావాలనుకుంటే. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. రెడ్ తారా మంత్రం వింటూ ఉండండి. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నట్టు, మీ మీ పర్సన్ నెంబర్ మీ స్క్రీన్ మీదకి వస్తున్నట్టు, మీరు హ్యాపీగా మాట్లాడుకుంటున్నట్టు ఊహించుకోండి. ఎక్కువగా పాజిటివ్నే థింక్ చేయండి, పాజిటివే జరుగుతుంది. ఓకేనా? Thank you very much.